గురుభ్యో నమః. ఇంట్లో టెన్షన్, వ్యాధులు లేదా ఆర్థిక సమస్యలు. వాస్తు సూచనలు. వాస్తు సూచనలు. ఇంట్లో టెన్షన్, వ్యాధులు లేదా ఆర్థిక సమస్యలు. ఈ 7 సంకేతాల ద్వారా వాస్తు దోషం కారణం తెలుసుకోండి. వాస్తు సూచనలు. ఈ క్రింది సూచనలు ఏవైనా మీ ఇంట్లో కనిపిస్తే కొద్దిగా జాగ్రత్త వహించాల్సిన సమయం వచ్చినట్టు. ఇంట్లో చిన్న చిన్న మార్పులు చేస్తే ఈ సమస్యలు చాలా వరకు దూరం చేసుకోవచ్చు. ప్రతి మనిషి కోరుకునేదే తన ఇల్లు శాంతి, ఆనందం, సంతోషంగా ఉండాలని. కానీ కొన్నిసార్లు పెద్ద కారణం లేకుండా ఇంట్లో టెన్షన్, వ్యాధులు లేదా ఆర్థిక సమస్యలు రావడం మొదలవుతాయి. ఇలాంటి సమయంలో మనుషులు చికిత్సలు, పూజలు లేదా సలహాలు తీసుకుంటారు. కానీ ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతారు, అదే వాస్తు. ఉదాహరణకు దేవాలయాన్ని సరైన దిశలో ఉంచడం, అంటే పూజా మందిరం, దేవాలయం అంటే పూజా మందిరం సరైన దిశలో ఉంచడం, మంచం స్థానం మార్చడం లేదా గల్లాపెట్టెను సరైన దిశలో ఉంచడం వంటి మార్పులు ఇంటికి శక్తిని మార్చి మళ్ళీ సుఖశాంతులు తీసుకొస్తాయి. ఉన్న శక్తి సంబంధాన్ని అర్థం చేసుకోండి. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే కుటుంబ సభ్యుల జీవితాలపై దాని ప్రభావం ఉంటుంది. అందుకే ఇంట్లో ఎక్కడైనా వాస్తు దోషం ఉందేమో చెక్ చేసుకోండి, ప్రయత్నం తెలుసుకోండి. ఈ క్రింద చెప్పిన 7 సంకేతాల ద్వారా ఇంటి శక్తిని సరిగ్గా, అంటే ఇంటి పాజిటివ్ ఎనర్జీ సరిగ్గా ఉందో లేదో తెలుసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో తరచుగా గొడవలు జరగడం, అవసరం లేకుండా గొడవలు పెరగడం, సంబంధాల దూరం రావడం లేదా టెన్షన్ పెరగడం వాస్తు దోషానికి స్పష్టమైన సంకేతం. ముఖ్యంగా లివింగ్ రూము మరియు బెడ్రూమ్ దిశలు కుటుంబ సంబంధాలపై నేరుగా ప్రభావం చూపుతాయి. ఆరోగ్యంలో క్షీణత. ఇంట్లో ఒకరు లేదా ఎక్కువ మంది తరచు అనారోగ్యంతో బాధపడితే తలనొప్పి, నిద్రలేమి, అలసట, కడుపులో సమస్యలు ఇవన్నీ ప్రతికూల శక్తి ప్రభావం కావచ్చు. ఇది వాస్తు దోషాన్ని సూచిస్తుంది. ఆర్థిక సమస్యలు. ఎంత కష్టపడినా డబ్బు నిల్వ ఉండకపోవడం, ఖర్చులు పెరగడం, వ్యాపారాల్లో నష్టాలు రావడం, ఇవి ఇంటి దిశలు లేదా నిధి పెట్టె అంటే తిజోరిని యొక్క స్థానంతో సంబంధం కలిగి ఉంటుంది. వంటగది మరియు ముఖద్వారం కూడా ఆర్థిక పరిస్థితులపై ప్రభావం చూపిస్తుంది. వస్తువులు తరచుగా పాడవడం, టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ లేదా నీటి నల్లాలు తరచుగా చెడిపోవడం, గోడల్లో చీలిక రావడం లేదా వస్తువులు పగలడం, ఇవన్నీ వాస్తు శక్తిని సరిగ్గా లేకపోవడం సూచిస్తాయి. నిద్రలేమి లేదా ఆందోళన. రాత్రిపూట బాగా నిద్ర పట్టకపోవడం, దుర్దినాలు, చెడ్డ కలలు, బ్యాడ్ డ్రీమ్స్ రావడం మరియు దీని మూలంగా ఇంట్లో శక్తి ఉండవచ్చు. ముఖ్యంగా బెడ్రూమ్ దిశలో మంచం స్థానంలో వాస్తు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది.
ఇంట్లో భారమైన లేదా నిరాశ అయిన వాతావరణం. ఇంట్లో కారణం లేకుండా ఇంట్లో మనసులు దిగులుగా ఉండడం, మూడ్ డౌన్ అవ్వడం లేదా ఇంట్లో ఎవరికి సౌకర్యంగా అనిపించకపోవడం, ఇది ప్రతికూల శక్తి సంకేతం. తప్పు లైటింగు, చెత్త, తప్పు రంగులు దీనికి కారణమవుతాయి. పనుల్లో తరచూ ఆటంకాలు రావడం, ప్రతిసారి ముఖ్యమైన పని ఆగిపోవడం, ఉద్యోగంలో అడ్డంకులు ఎదురవడం లేదా చదువులో దృష్టి కేంద్రీకరించకపోవడం, ఇవన్నీ వాస్తు సమస్యలు రావచ్చు. పూజ గది, ద్వారము, వంటగది దిశ దీనికి నేరుగా సంబంధించినవి. వాస్తుదోషం తొలగించేందుకు ముఖ్యమైన సులభమైన పరిహారాలు. ఇంట్లో తరచుగా గొడవలు జరగడం. లివింగ్ రూమ్లో ఎల్లప్పుడూ వెలుతురు ఉండేలా చూసుకోండి. ఇంట్లో కుటుంబ సభ్యుల ఫోటోలను, ముఖ్యంగా ఆనందంగా ఉన్న ఫోటోలను ఉత్తరం లేదా తూర్పు గోడపై ఉంచాలి. బెడ్రూమ్లో ఎప్పుడూ అద్దం అంటే మిర్రర్ మంచం ఎదురుగా ఉంచకూడదు. ఆరోగ్య సమస్యలు. ఉత్తర, తూర్పు, ఈశాన్యం దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. అక్కడ చిన్న పూజా స్థలం లేదా నీటి పాత్రను ఉంచడం మంచిది. పడక గదిలో ఎప్పుడూ తల దక్షిణ దిశలో పెట్టుకొని నిద్రించాలి. ఆర్థిక సమస్యలు. నిధి పెట్టి తిజోరిని ఎల్లప్పుడూ దక్షిణ పడమర నైరుతి గోడకు ఆనించి తలుపు ఉత్తర దిశలో తెరుచుకునేట్టు ఉండాలి. వంటగది అగ్నికోణం దక్షిణ తూర్పు డైరెక్షన్లో ఉండాలి. ఇది సాధ్యం కాకపోతే గ్యాస్ స్టవ్ ఆ దిశలో పెట్టండి. అగ్నికోణం అంటే ఆగ్నేయం అర్థం. వస్తువులు తరచుగా పాడవడం. ఇంటిపై కప్పులు, గోడలు, ఫర్నిచర్ పాడై ఉంటే వెంటనే మరమ్మతులు చేయించండి. పాడైన లేదా పగిలిన వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. నిద్రలేమి లేదా ఆందోళన. పడక గదిలో శాంతి కలిగించే రంగులు light green, light blue, cream కలర్ను ఉపయోగించండి. మంచం కింద చెత్త, పాత వస్తువులను పెట్టకూడదు. నిద్రకు ముందు కొద్దిసేపు దీపం వెలిగించడం వల్ల శ్లోకాలు జపించడం చేయాలి. ఇంట్లో భారమైన లేదా నిరాశమైన వాతావరణం. ఇంట్లో రోజు గోమయ దీపము, అగరబత్తి లేదా గుగ్గిలం వేయాలి. ఇంటిలో ప్రాకృతిక వెలుగు మరియు గాలి ఎక్కువగా వచ్చేలా చూసుకోవాలి. ఉత్తర తూర్పు మూల ఎల్లప్పుడూ శుభ్రంగా వెలుతురులో ఉండాలి. పనుల్లో ఆటంకం రావడం. ఇంటి ప్రధాన ద్వారంగా ఎల్లప్పుడూ శుభ్రంగా కాంతివంతంగా ఉండాలి. పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్యం దిశలో ఉంచాలి. చదువుకునే స్థలంలో ఎల్లప్పుడూ తూర్పు దిశ వైపు నుంచి ఉండాలి. ఈ పరిహారాలను వాస్తు దోషాలను తగ్గించి ఇంటి శక్తిని సమతుల్యం చేస్తాయి. ధన్యవాదాలు.